అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఒక సహోదరి అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, నా భర్త మద్యం అత్యధికంగా తాగుతున్నాడు, మా ఇంట్లో బాధ్యతలు కూడా పట్టించుకోవడం లేదు, ఏమైనా అంటే నా ఇష్టము అని మాట్లాడుతున్నాడు, నేను అతడితో విడాకులు తీసుకోవచ్చా అని ప్రశ్నించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా ఖురానే మజీదులో అల్లా తబారకుతాలా తెలియజేసినటువంటి విషయం ఏమిటి అంటే, నిశ్చయముగా మద్యం అనేది మరియు జూదము ఈ రెండూ కూడా మనుషుల మధ్య కలహాలు తీసుకురావడానికి కారణమవుతుంది అన్నాడు. మద్యము మరియు జూదం. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మద్యము సేవించే వ్యక్తిని, మద్యము తయారు చేసే వ్యక్తిని మరియు మద్యాన్ని అమ్మే వ్యక్తిని కూడా అల్లా నాశనం చేయగాక అన్నారు. అంటే మద్యం యొక్క చెడులు అన్ని ఉన్నాయి, అందుకోసమే ప్రవక్త వారు వీరందరినీ కూడా శపించడం జరిగింది. ఒక హదీసులో అయితే మద్యము తయారు చేసే వ్యక్తిని, అంటే కాసే వ్యక్తిని కూడా నాశనం చేయగాక అని చెప్పన్నారు. అందుకే ఇస్లాం యొక్క ధర్మములో మద్యం అనేది చాలా ఘోరమైనటువంటి ఘోర పాపాలలో ఒక ఘోర పాపంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు విషయం ఏమిటి అంటే, మద్యము తాగే వ్యక్తితో సంసారం చేయాలా, విడాకులు ఇచ్చేసుకోవాలా అని చెప్పి ప్రశ్న. ధార్మిక పండితులు, ధార్మిక గురువులు చెప్పే విషయం ఏమిటి అంటే, మొట్టమొదటిగా మద్యం అలవాటు ఉన్న అబ్బాయితోటి వివాహం చేయటం అనేదే చేయకూడదు. ఇది మొట్టమొదటిగా మన వాళ్ళు వేసేటువంటి రాంగ్ స్టెప్. ఇది చాలా తప్పు చేసేటువంటి ఒక తప్పటడుగు. అందుకోసమే మద్యం మా వాడు ఎప్పుడో ఫంక్షన్లో తాగుతాడండి, ఎప్పుడో ఏదో సంతోషంలో తాగుతాడండి, లేదా ఎప్పుడో ఒకసారి బాధలో తాగుతాడండి, ఎప్పుడు తాగినా మద్యమే కదండి, అవసరం లేదు మీ సంబంధంకి సలాం అలైకుం చెప్పుకోవాలా మనం. ఇక్కడ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సంబంధాలు చూసేటప్పుడు ఇస్లాం ఉందా లేదా, నమాజ్ ఉందా లేదా, దీన్ ఉందా లేదా అనే వీటిని చూడటం కంటే ఎక్కువగా డబ్బుందా లేదా, మంచి పలుకుబడి ఉందా లేదా, వెనకాతల బాగా ఆస్తులు ఉన్నాయా లేదా, మంచి ఉద్యోగం ఉందా లేదా, ఇలాంటివే ఎక్కువ చూస్తున్నారు తప్ప ఈ చెడు అలవాట్లకు దూరంగా ఉన్నాడా లేదా, చెడు స్నేహాలకు దూరంగా ఉన్నాడా లేదా, మంచి అలవాట్లు కలిగి ఉన్నాడా లేదా అనేది ఫోకస్ చేయడం చాలా తక్కువ చేస్తున్నారు. ఇది మొట్టమొదటిగా పెళ్లి సంబంధాలు చూసే సమయంలో తల్లిదండ్రులు చేసే పెద్ద పొరపాటు ఇది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇక రెండో విషయానికి వస్తే, అసలు అలాంటి వ్యక్తితో సంసారం కొనసాగించాలా అంటే ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, మీకు వీలైనంత వరకు కూడా సహనం వహించండి. ఎందుకంటే ఈ మద్యం అనేది ఏదైతే ఉందో ఆ మద్యం అలవాటు ఒక్కటే మీరు చూసి మీ భర్తకు విడాకులు తీసేసుకుంటే, ఒకటి మీరు ఒంటరిగా ఉంటారు, రెండవది మీ తల్లిదండ్రులు మనసులో ఇబ్బందులు పడతారు, మూడవది మీ యొక్క భర్త మీ ఇంట్లో ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి గనక తీరిస్తే మీరు విడాకులు తీసుకోకండి అని చెప్పే ధార్మిక పండితులు చెప్తారు. ఎందుకంటే కొద్దిమంది ఎలా ఉంటారంటే భార్య పిచ్చోళ్ళు ఉంటారండి. ఎంత మద్యం తాగినా భార్య యొక్క అవసరాలన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో విడాకులు తీసుకోవడం అనేటువంటి ఆలోచన చాలా తప్పు ఆలోచన. భర్తని మార్చడం కోసం మీరు కొన్ని మార్గాలు ఎన్నుకోవచ్చు. అందులో మొట్టమొదటి మార్గం ఏమిటి అంటే మంచి స్నేహితులతో మీ భర్తకి అలవాటు చేయాలి. ఎందుకంటే చెడు సావాసాల వల్ల ఎక్కువగా మద్యానికి బానిసైపోతారు. నా స్నేహితులు కూడా ఉన్నారు మద్యం తాగేవాళ్ళు, అంటే ముస్లింలు కాదు, ముస్లిమేతర సోదరులు. వాళ్ళ పేర్లు ఇక్కడ ఉచ్చరించడం అంత మంచి విషయం కాదు. అయితే నేను ఎంతవరకు అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి వీడు మద్యం విషయంలో చాలా కఠినంగా ఉంటాడు, దగ్గరకు రాడు, దూరంగా ఉంటాడని చెప్పేసి దూరం పెడతారు. బా నువ్వు రాకరా, మేము వెళ్ళొచ్చేస్తాం అని చెప్పి. అంటే విషయం ఏంటంటే సావాసాల యొక్క ప్రభావం ఎక్కువ పడుతుంది, చాలా ఎక్కువగా. అదేవిధంగా మంచి సావాసాలు చేస్తే మంచి ప్రభావం కూడా ఎక్కువ పడుతుంది. అందుకోసమే మొట్టమొదటిగా ఎవరితో స్నేహం చేస్తున్నాడు, ఈ మద్యం తాగే వాళ్ళతో ఎవరితోనైనా స్నేహం చేస్తున్నాడా ఏంటని చెప్పి చూసుకోవాలి. అలాంటి వాళ్ళతో స్నేహం ఎక్కువ ఉంటే కట్ చేయడానికి ట్రై చేయాలి. ఇది మొట్టమొదటి విషయం. రెండో విషయం సోదరీమల్లారా, ఒళ్ళు అలసిపోయి కొద్దిమంది తాగుతారు. ఒళ్ళు అలసిపోద్దండి పనిచేయటం వల్ల, అందుకోసం తాగుతున్నాను అంటారు. అలాంటి వాళ్ళకి మనం నచ్చ చెప్పచ్చు, ఏదో రకంగా ప్రేమగా వాళ్ళకి చెప్పి దూరం చేయొచ్చు. మూడో రకం ఎవరంటే మొత్తం బానిస అయిపోతారు. అలాంటి వాళ్ళకి డాక్టర్లు కొంతమంది కౌన్సిలింగ్ ఇస్తారు. కొద్దిమంది డాక్టర్లు ఉంటారు, కౌన్సిలింగ్ ఇస్తారు. ఆ కౌన్సిలింగ్ వల్ల కూడా వాళ్ళు మారతారు. మారేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, నేను చూశాను కూడా కొద్దిమందిని. అదేవిధంగా కొద్దిమంది మూడు రోజులని, పది రోజులని లేదా నలభై రోజులని ఆ జమాత్కి వెళ్తూ ఉంటారు. ఆ జమాత్లో వెళ్ళిన తర్వాత కూడా కొద్దిమంది మారిపోయి వచ్చిన వాళ్ళని నేను చూశాను. వెళ్ళి వచ్చి మారలేని వాళ్ళని కూడా చూశాను నేను. రెండు రకాలు కూడా చూశానండి. వెళ్ళి మారిపోయిన వాళ్ళని కూడా చూశాను నేను. వెళ్ళొచ్చి కూడా మళ్ళీ తమ జీవితాన్ని ఎలాగైతే ముందు ఉండేదో అలాగే మూడు షోడాలో బతికిన వాళ్ళని కూడా నేను చూశాను. మారిన వాళ్ళని కూడా చూశాను. ఎలాగ వచ్చి మళ్ళీ ఎలాగైతే ముందు ఉండేవాళ్ళు అలాగే చెడు అలవాట్లకి బానిసలై బతికే వాళ్ళని కూడా నేను చూశాను. అంటే ఇదొక మార్గం కూడా ఉంది. అంటే ఇన్ని మార్గాలు ఉన్నాయి కదా ఈ మద్యం మానిపించడానికి. మరి ఇలాంటప్పుడు విడాకులు తీసుకోవడం అనే ఆలోచన మంచిది కాదు కదా.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ అమ్మాయికి సపోర్టుగా ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఉండాలి. కొద్దిమంది ఎలా ఉంటారంటే, నీతో పెళ్ళైన తర్వాత నా మొగుడు నా కొడుకు తాగడం మొదలెట్టాడని చెప్పి అంటారు. ఈ మాటలే వద్దు, ఈ మాటలు వద్దు. మీ వాడికి ముందు నుంచి ఉంది, ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఎక్కువ చేసేసుకున్నాడు, ఎందుకంటే నాకు పెళ్ళం వచ్చేసింది, ఇంకా గొడవ లేదు, అక్కడే పడి ఉంటుంది అని చెప్పి కొద్దిమందికి ధీమా వచ్చేసి ఇంకా తాగేస్తారు ఎక్కువ. కొద్దిమంది భార్యలు పెట్టే టార్చర్ వల్ల కూడా తాగడం పెంచుతారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ భర్త తల్లి అంటే అత్తమామలు మాత్రం ఈ మాటలు ఎక్కువ అనకూడదు ఆడపిల్లని. అలా అంటే కనుక విడాకులు తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ధార్మిక గురువులు చెప్పే మాట ఏంటంటే వీలైనంత వరకు సహనంగా ఉండి తన భర్తను మార్చుకోవడానికి ప్రయత్నించాలి. అల్లాతో దువా కూడా చేస్తూ ఉండండి. అలాగే నేను చెప్పిన మార్గాలు కౌన్సిలింగ్ ఇప్పించడమని, స్నేహ సంబంధాలను మార్చడమని, అలాగే జమాతులోకి పంపించడమని, ఇలాంటి పనులు చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క మగవాళ్ళు మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను కొద్ది మందిని చూశాను, నేను వాళ్ళు జమాత్ మనుషులు కూడా కాదు, తబ్లీగ్ జమాత్ మనుషులు కూడా కాదు, వేరే జమాతుల్లో తిరిగే వాళ్ళు కూడా మద్యానికి బానిస అయిపోతే వాళ్ళు జమాతులోకి వెళ్ళొచ్చి పద్ధతిగా మారిపోయిన వాళ్ళు నేను చూశాను. అలాగే కొద్దిమంది ఇలా కూడా ఉన్నారు, జమాత్కి వెళ్ళొచ్చి కూడా మళ్ళీ ముందు ఎలాగైతే తాగుతూ ఉండేవాళ్ళు ఇలాగే ఇంటికి వచ్చి కూడా తాగుతూ ఉండేవాళ్ళు కూడా నేను చూశాను. అందుకోసం ఏంటంటే మార్గాలు ఉన్నప్పుడు ప్రయత్నించండి, అల్లాతో దువా చేయండి. అల్లా తబారకు తాలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిర్ గారు ఇప్పుడు ఉమ్రాలో ఉన్నారు, దువా చేయండి. అల్లా తాలా ఈ ఉమ్రా ముఫ్తీ సాబ్కి అల్లా సులభతరం చేయాలని చెప్పేసి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా మంచి రోలాన్ అత్తర్లు వాడాలనుకుంటే నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. అయితే కొద్దిమంది ఎన్ని రకాలు ఉంటాయి అంటున్నారు. నా దగ్గర అల్లాదాలు నలభై నుంచి యాభై రకాలు ఉంటాయండి. మీకు అవి పేర్లు చెప్పినా అర్థం కాదు. ఒకసారి మీరు నా దగ్గర నుంచి అత్తర్లు తీసుకుని వాడితే అల్లాదాల్లో ఒక అవగాహన వస్తుంది మీకు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.